Hello everyone, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. In this video, I am going to give the important gunshot questions or answers for the final examinations for the all the inter vocational first year students in the subject of the G F C. మరొకసారి హాయ్ అండి అందరికీ. సో ఈరోజు వీడియోలో మనము ఓకే నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ రాయబోతున్న తెలంగాణ విద్యార్థులకు, ముఖ్యంగా వొకేషనల్ చదువుతున్న ప్రతి ఒక్క ఇంటర్ విద్యార్థులకు, ఇంటర్ అంటే బైపీసీ ఎంపీసీ అని కాదమ్మా, ఇంటర్ వొకేషనల్ అంటే M P H W, M L T, physiotherapy, pharmacy, okay, అదేవిధంగా live tax livestock management, dairy technology, taxation, accounting, computer science, computer science technology. So ఇవన్నీ కూడా వృత్తిపరమైన కోర్సెస్, ఓకేనా? ఈ వృత్తిపరమైన కోర్సెస్ చేస్తున్న ఇంటర్ వొకేషనల్ విద్యార్థులకు తెలుగు, అదేవిధంగా సాంస్క్రిత్, హిందీ అనేది ఉండదు వీళ్ళకి, ఓకేనా? సో ఆ సబ్జెక్ట్లో దానికి బదులుగా జిఎఫ్సి ఎగ్జామ్ రాస్తారు కాబట్టి సో జిఎఫ్సి ఎగ్జామ్కి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రశ్నలు మరియు సమాధానాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఓకే, ఇది ముఖ్యంగా పీడిఎఫ్ రూపంలో ఉంటుంది. ఈ పీడిఎఫ్ మీకు ఒకవేళ కావాలంటే వాట్సాప్ లింక్ ద్వారా మీకు అందజేయడం జరుగుతుంది. కేవలం హండ్రెడ్ రూపీస్కి మీరు పే చేయడం ద్వారా ఇది అందుబాటులోకి ఉంటుంది, ఓకేనా? ఎందుకంటే ఇది చదవడం ద్వారా ఈ యొక్క పీడిఎఫ్లో ప్రీవియస్గా ఉన్న మోడల్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ చూసి సిలబస్ వైజ్గా, యూనిట్ వైజ్గా మీకైతే క్లియర్ కట్గా హండ్రెడ్ పర్సెంట్ అప్రోచబుల్గా, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా తయారు చేసిన పీడిఎఫ్ ఇది, ఓకేనా? కాబట్టి intermediate vocational course, general foundation course for Telangana students, okay. So ఇవి మనము only two marks questions, two marks క్వశ్చన్స్కి fifty rupees, two marks six marks question fifty fifty rupees. ఓవరాల్గా ఒక సబ్జెక్ట్ కావాలంటే మీకు హండ్రెడ్ రూపీస్కి మీకు అందుబాటులోకి ఉంటుంది. కేవలం మన హండ్రెడ్ రూపీస్కి మాత్రమే eight zero nine six eight zero four three four two నెంబర్ని సంప్రదించడం ద్వారా you will get the this P D F link to your WhatsApp number, ఓకేనా? So these are the important two marks questions, ఓకేనా? మనకు జిఎఫ్సి ఎగ్జామినేషన్లో టూ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, సిక్స్ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, ఓకేనా? సిక్స్ మార్క్స్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్, టూ మార్క్స్ కావాలంటే సిక్స్టీ రూపీస్ అయితే ఉంటుంది. కాబట్టి కాబట్టి యూనిట్ వైజ్గా ప్రిపేర్ చేసిన క్వశ్చన్ పేపర్స్ ఇవన్నీ కూడా యూనిట్ వైజ్గా ప్రీవియస్గా క్వశ్చన్స్ ఎలా వచ్చాయి అన్నిటిని కూడా బేస్ చేసుకుని ప్రిపేర్ చేసిన క్వశ్చన్ పేపర్ కాబట్టి సో మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మొచ్చు ఈ క్వశ్చన్ పేపర్ని, అంత ఈజీగా అర్థమయ్యే విధంగా, ఓకే, ఎలాంటి టెన్షన్స్ లేకుండా, ఓకే. ఈ పీడిఎఫ్ మీరు చూసినట్టయితే డెఫినెట్గా మీరు స్కోర్ చేస్తారు, మంచి నాలెడ్జ్ గెయిన్ చేస్తారు. ఎందుకంటే తక్కువ టైంలో you will get the idea. So we what are the questions are important as per the unit, ఓకేనా? యూనిట్ వైజ్గా ఏమేమి క్వశ్చన్స్ ఇంపార్టెంట్గా ఉంటాయి, ఏవి చదవాలి, ఏవి చదవకూడదు, ఏవి రిపీటెడ్గా వస్తున్నాయని ఒక ఐడియా అనేది you will get, ఓకేనా? కాబట్టి సో మీకు ఒకవేళ పీడిఎఫ్ కావాలంటే కేవలం హండ్రెడ్ రూపీస్ తోటి మీకు అందుబాటులోకి ఉంటుంది. మీరు సంప్రదించవలసిన numbers eight zero nine six eight zero four three four two number, ఓకేనా? కాబట్టి మనకు ఓవరాల్గా ఫోర్ యూనిట్స్ అయితే ఉన్నాయి. ఆ ఫోర్ యూనిట్స్లో యూనిట్ వైజ్గా అయితే మనము ఇవ్వడం జరిగింది, ఓకేనా? కాబట్టి కళ్ళు మూసుకొని మీరు ఈ యొక్క పీడిఎఫ్ ఉంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవ్వచ్చు, ఓకేనా? So thank you all for watching my channel. ఒకవేళ మన పీడిఎఫ్ కావాలంటే ఎయిట్ జీరో nine six eight zero four three four two number. So this is my personal WhatsApp number. By putting this comment you will get this P D F. Okay, thank you. Bye bye. See you in next video.